MEGA DIGITAL news, న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.
MEGA DIGITAL వార్తలకు స్వాగతం. పోలవరం నిర్వాసితులకు అండగా కదలిన కాంగ్రెస్ శ్రేణులు 18 సంవత్సరాలు నిండిన యువతకు న్యాయం జరిగేలా పోరాటం చేస్తాము అని యువతకు తెలియజేశారు. అసమర్థత పాలనలో అవినీతి అధికారులు ఇప్పటికీ కళ్లు తెరవని కూటమి ప్రభుత్వం అని ఘాటు వ్యాఖ్యలు చేసిన కాంగ్రెస్ నాయకులు, ప్రస్తుతం పీసీసీ వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు, డీసీసీ అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు గారి పిలుపు మేరకు పోలవరం నియోజకవర్గం కన్వీనర్ బండి విజయభాస్కర్ గారి నాయకత్వం, కుక్కునూరు మండల అధ్యక్షులు కచ్చిరాజు గారి అధ్యక్షతన నిర్వాసితులకు జరిగిన అన్యాయం మీద నియోజకవర్గపు స్థాయి కాంగ్రెస్ పార్టీ మరియు గ్రామాల ప్రజలు భారీగా ధర్నా నిర్వహించి పాదయాత్రగా ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్లి స్థానిక ఎంఆర్ఓ గారికి మెమోరాండం సమర్పించారు. గత 7 సంవత్సరాల క్రితం సర్వే చేసి 6,36,000 ప్యాకేజీ ప్రకటించడం జరిగింది. ఇప్పుడు కూడా అదే ప్యాకేజీ ఇవ్వటానికి ప్రస్తుత కూటమి గవర్నమెంట్ ప్రయత్నిస్తుంది. సర్వే చేసిన నాటికి 18 ఏళ్లు నిండిన వారికి మాత్రమే ప్యాకేజీస్తామని ఇప్పుడు చెబుతున్నారు మరియు ప్యాకేజీ ఇస్తున్నారు. ఇప్పుడు 18 ఏళ్లు నిండిన వారు చాలా మంది ఉన్నారు, వారికి అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికీ 18 నిండిన వారికి కూడా ప్యాకేజీ ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ల. క్రితం ప్రకటించిన ప్యాకేజీ ఇప్పుడు కూడా అదే ఇవ్వటం సమంజసం కాదని ప్రజలు వాపోతున్నారు. ఆ విషయాన్ని కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. ప్యాకేజీని 4 రెట్లు పెంచి ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్. నిత్యావసర వస్తువుల ధరలు నిత్యం పెరుగుతూనే ఉన్నాయి. ఉద్యోగస్తుల జీతాలు ప్రతి సంవత్సరం పెంచుతూనే ఉన్నారు. అలా ప్రతి విషయంలోనూ రేట్లు పెరుగుతూనే ఉన్నాయి. కానీ నిర్వాసితుల జీవితాల్లో మార్పు లేదు, నిత్య కష్టాలు పడుతూనే ఉన్నారు. కాబట్టి సర్వేలో అవకతవకలు జరగటం వలన 41వ కాంటూరులో ఉండవలసిన గ్రామాలు 45 కంటూరులో చేర్చారు. ఆ గ్రామ ప్రజలను ప్యాకేజ్కి అనర్హులుగా ప్రకటించారు. ఇంకా అనేక సమస్యలతో సతమతమవుతున్న ముంపు గ్రామాల ప్రజలను సమస్యల నుండి వెలికి తీయకపోతే ఈ పోరాటం గ్రామస్థాయి నుండి హస్తిన వరకు వెళుతుందని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేసింది. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్సీ సెల్ చైర్మన్ రాజారత్నం గారు, 7 మండలాల అధ్యక్షులు, కుకునూరు మండల ఉపాధ్యక్షులు వడ్డే రఘుబాబు, ఎస్టీ అధ్యక్షులు మడకం వీరయ్య, ఎస్సీ అధ్యక్షులు గాడిద మధుబాబు, సెక్రటరీ వీరాచారి, వర్ష నాగేశ్వరరావు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఎస్కే షఫీ, బీసీ సెల్ సమ్మయ్య గౌడ్, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
పోలవరం ప్యాకేజీ విషయంలో ఎన్ని గ్రామాలు అయితే ఉన్నాయో ప్రతి ఒక్క గ్రామాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ సందర్శించడం జరుగుతుంది. ఆ గ్రామ ప్రజలందరూ కూడా కుక్కునూరు మండలంలో ఉన్నటువంటి ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళందరి సమస్యల్ని కూడా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. మేడం షర్మిలారెడ్డి గారు కూడా అతి త్వరలో ఇక్కడికి రావడానికి మేము ప్రయత్నాలు చేస్తున్నాం. ఇక్కడున్న ప్రజలందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము వారి పక్షం నుండి పోరాడి ప్రభుత్వం డిమాండ్ చేసి వారికి రావాల్సినటువంటి ప్యాకేజీని వారికి ఇప్పించే వరకు కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
సర్వేలు చేయడం వల్ల ఎంతో మంది ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరుగుతుంది. కాబట్టి ఒక ప్రాణం పోతే, ఆస్తి పోతే ఏదో ఒక రూపంలో దాన్ని మనం సంపాదించుకుంటాం. కానీ ఒక ప్రాణం పోతే దానికి వెల కట్టగలమా? వెల కట్టగలిగే మనిషి, మానవుడు, నాయకుడు ఎవరైనా ఈ ప్రపంచంలో ఉన్నాడా? కొన్ని కోట్లు ఇస్తే మళ్ళీ మన బిడ్డ మనకు వస్తారా? మన తల్లి అందరూ కూడా ఈ ప్యాకేజీకి ఎలిజిబుల్ కాకుండా పోయారు. కాబట్టి రీసర్వే చేసి 45లో ఉన్నటువంటి కాంటూరులో ఉన్న గ్రామాలన్నింటినీ 45లోకి, 41లోకి మార్పించాలని చెప్పేసి రీసర్వే చేయమని మా కాంగ్రెస్ పార్టీ తరఫున, ప్రజల తరఫున మేము పోరాడుతున్నాం.
మరి ముఖ్యంగా
18 ఏళ్ళు
ప్యాకేజీ వచ్చే నాటికి 18 సంవత్సరాలు నిండని కనీసం ఒక 4 రోజులు, 3 రోజులు తేడా వచ్చినప్పటికీ కూడా అప్పుడున్నటువంటి బిడ్డలకు న్యాయం చేయకుండా సర్వేని చేసినటువంటి ప్రభుత్వాలు ఇప్పుడు మరి అదే బిడ్డలు ఎదిగి ఇప్పటికి కూడా పెళ్ళిన అవ్వకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు, పెళ్ళిన అయిన వాళ్ళు ఉన్నారు. అందులో మండలం మొత్తం ఒకే యూనిట్ గా, మండలం మొత్తం ఒకే యూనిట్ గా ముంపు గ్రామాలు ఉన్నటువంటి ప్రజలకు వెంటనే రీసర్వే, వెంటనే రీసర్వే, వెంటనే రీసర్వే, వెంటనే. పోలవరం.